Hello hi అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అండి క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలని చెప్పి మీకు నేను బ్యాచిలర్స్కు లేదా ఇంట్లో వాళ్ళకి త్వరగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి త్వరగా అయిపోయే చిన్న టిప్స్తో నేను చెప్తున్నానండి. So first of all capsicum అనేది నేను కట్ చేసుకుంటున్నాను. నేను ఒక 4 క్యాప్సికమ్ తీసుకున్నానండి. అవి పీసెస్ పీసెస్ కట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేది ఆయిల్లో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే క్యాప్సికమ్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు నేను అలాగే లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేస్తానండి. ఎందుకంటే నాకు డైరెక్ట్గా మనం వేస్తే అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇలా బాయిల్ చేసుకుంటే స్మెల్ అనేది రాదు, ఎందుకంటే మనం కొంచెం పసుపు వేస్తాం కాబట్టి, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తాం కాబట్టి అనేది వాసన అనేది రాదండి. నేను క్లోజ్ చేసుకొని అట్లాగే లో ఫ్లేమ్లో ఉంచి చూడండి మంచిగా బాయిల్ అయింది కదా, కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటాలు 5 లేదా 6 తీసుకుని 1 టమాటా తీసుకుని అలాగే ఆయిల్లో పోపు దినుసులు అనేది నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందాక మనం టమాటా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు అనేది పోపు దినుసులు ఆయిల్లో వేస్తున్నాను. ఇది కొంచెం పసుపు, మళ్ళీ నెక్స్ట్ కొంచెము సాల్ట్ వేస్తాను. ఎందుకంటే సాల్ట్ పసుపు వేస్తే టమాటా అనేది వెంటనే బాయిల్ అవుతుంది. సో నేను అందుకోసం నేను టమాటాలో పసుపు స్టార్టింగ్లోనే నేను సాల్ట్ వేసుకుంటానండి. వేసుకుని ఇది కూడా నేను లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలాగే పెడుతున్నాను. చూడండి మెత్తగా బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇందాక నేను క్యాప్సికమ్ ముక్కలు మనం ఫ్రై చేసాం కదా, ఆ ముక్కలనే ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. చూడండి యాడ్ చేసిన తర్వాత దీంట్లో నెక్స్ట్ మళ్ళీ మనము కారం, అంటే కారం మనమే సరిపోయేంత వేసుకోవాలి. మీకు ఐడియా ఉంటుంది ఎంత వేసుకోవాలని. సో నేను కారం సరిపోయేంత వేసుకుంటున్నాను అండి. నేను మాకు ఒక 2 టేబుల్ స్పూన్ లేదంటే 2.5 వేసుకుంటాను. వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఒకటి అటు సైడ్ మామూలుగా బాయిల్ చేపిస్తాను. ఎందుకంటే కారం అనేది దానికి కొంచెం బాగా పట్టుతుంది కాబట్టి. అలాగే 1.5 గ్లాస్ వాటర్ వేస్తాను, యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నప్పుడు అలాగే లో ఫ్లేమ్లోనే మనము మళ్ళీ ఒక 10 మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ ఇంకిపోకుండా లో ఫ్లేమ్లో ఉంటే కర్రీ అనేది బాగా బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు మసాలా ఏమి వేసుకోవాలో చెప్తాను. వేరుశనగపప్పు, చెక్క, మొగ్గ, నెక్స్ట్ కొబ్బరి తీసుకోవాలి. ఇప్పుడు వేరుశనగపప్పు, చెక్క, మొగ్గ, ధనియాలు అనేది మనం దోరగా వేయించుకోవాలండి. ఎందుకంటే మామూలు పచ్చి వేసుకోకూడదు, పచ్చి వేసుకుంటే స్మెల్ వస్తుంది, పచ్చి వాసన వస్తుంది. సో మనం కొంచెం దోరగా వేయించుకుంటే వాసన అనేది రాదు. సో నేను ఇలా వేయించుకున్నానండి. నెక్స్ట్ మళ్ళీ దీంట్లో నేను మళ్ళీ అల్లం, కొంచెం అల్లం యాడ్ చేస్తున్నాను. అల్లం, కొబ్బరి, వెల్లుల్లి అనేది యాడ్ చేస్తానండి. యాడ్ చేసిన తర్వాత దీన్ని నేను మిక్సీ చేస్తున్నాను.
మిక్సీ చేసుకున్న తర్వాత మనము మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది కదా, చూడండి మెత్తగా పేస్ట్ లాగా అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ మీద ఎంత మొత్తం వేసుకోకూడదు, మనకు కర్రీ మన క్వాంటిటీ ఎంత ఉందో అంతే వేసుకోవాలి. చూడండి దీంట్లో నేను హాఫ్ వేసుకుంటున్నాను. హాఫ్ వేసుకొని కర్రీ మళ్ళీ ఒక నేను 2-3 మినిట్స్ నేను అలాగే లో ఫ్లేమ్లో ఉంచుకొని బాయిల్ చేస్తాను. ఎందుకంటే మసాలా అనేది కర్రీకి బాగా పడుతుంది కాబట్టి. సో నేను అలాగే మళ్ళీ 3 మినిట్స్ ఉంచుతాను. చూడండి మసాలా మొత్తం దానికి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మీకు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది మా రాయలసీమ స్టైల్.